Hi guys, welcome back to K V channel. నా పేరు వంశీ అండి. ఈ వీడియో అన్నీ వచ్చేసి పోతులు వస్తాయండి చాలా వరకు. సో మనం ప్రతి ఒక్కరు స్కిప్ చేయండి. ఫస్ట్ పోతుల వీడియో అయితే ఉందో చూసేయండి. ఇక్కడ పోతులు అయితే ఉన్నాయి, నల్ల పోతులు మూడు చాలా బాగున్నాయి. సో వీటి ధర అయితే మనం ఇప్పుడైతే అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్తున్నావు ఒకటినా? ఒకటి ఎట్లా చెప్తున్నావు?
మూడు ముప్పై ఎనిమిది వేలు.
మూడు ముప్పై ఐదు వేలు, ముప్పై ఎనిమిది.
ముప్పై ఎనిమిది.
మూడు పోతులు ముప్పై ఎనిమిది వేలు చెప్తున్నారండి. చాలా బాగున్నాయి, చూడండి మీరు కూడా లైవ్లో. ఎన్ని కేలు రావచ్చు అందాజుగా? ఎన్ని కేలు రావచ్చు?
ఏమో చెప్పలే, కోసినంత వరకు తెలుసు.
మూడు కే మూడు పోతులు ముప్పై ఎనిమిది వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. సో ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వాటి ధర అయితే మనం అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడైతే భయంకరంగా పోతుంది. సో వీటి ధర అయితే మనం ఇప్పుడు అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఎట్లా చెప్తున్నాను ఇదినా పోతే ఎట్లా చెప్తున్నావు? ఇరవై ఐదు ఇరవై ఐదు వేలు చెప్తున్నారండి. ఇది పోతు చాలా బాగుంది. ఓకే, దీని పక్కన అయితే ఇంకోటి ఉంది. సో వీటి ధర కూడా అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఎన్ని కేలు పడచ్చు ఇది అందాజుగా?
ఇరవై రెండు ఇరవై కేజీలు పడుతుంది అనుకో.
ఇరవై కేలు ఇరవై కేలు పడుతుంది అంటున్నాను ఫ్రెండ్స్. ఎట్లా చెప్తున్నాను ఇదినా పోతు?
ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు చెప్తున్నారండి ఇది కూడా. సో ఎన్ని ఎన్ని కేలు రావచ్చు అందాజుగా?
ముప్పై కేజీలు.
ముప్పై కేలు వస్తుందా? ముప్పై కేలు రావచ్చు అంటున్నారు ఫ్రెండ్స్. ఓకే, ఫిక్స్ రేట్ ఏం కాదు, మాట్లాడి తగ్గించుకుంటారు. ఓకేనా? ఇవి రెండు వచ్చేసి ఇరవై ఐదు వేలు చెప్తున్నారండి. చాలా బాగున్నాయి. అప్పుడు అడిగిన బాగున్నాయి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాము. సో ఇక్కడ మేక పిల్ల ఉన్నాయండి, అడుగుదాము ఎట్లా చెప్తానని. ఎట్లా చెప్తున్నారు భయ్? పిల్ల మేక రెండు, పిల్ల మేక రెండు పదమూడున్నర, పదమూడు వేల ఐదు వందలు చెప్తున్నారండి. థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿಮೂರು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ, ತೇರಾ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ತೆ. పోతు పిల్ల, పోతు పిల్ల మేక. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే ఉన్నాయి తెలుసుకుందాం. ఇక్కడ కూడా ఉన్నాయండి పోతులు, చాలా బాగున్నాయి. సో వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్తున్నా జత? ఆయన బిజీగా ఉన్నాడు. పక్కనే మన అంబరీష్ అన్న ఉన్నాడు. ఆయన ఆయన అంబరీష్ అన్న దగ్గర అయితే మనం అయితే అడిగి తెలుసుకుందాం ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. సో ఎట్లా చెప్తున్నా ఈ వారం ఫుల్గా పట్టుకొచ్చిన ఈ వారం తొమ్మిది వేలతో. ఓ జత జత వచ్చేసి చిన్న చిన్నవి అయితే తొమ్మిది వేలు అండి. పెద్ద సైజు ఎట్లా చెప్తున్నాను అవి? ఇవి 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 ఇరవై ఒకటిన్నర, ఇరవై ఒకటిన్నర చెప్తున్నానండి. అంబరీష్ అన్న మన సబ్స్క్రైబర్ అనమాట. చాలా వరకు అన్న వీడియోలు చాలా విన్నాయి. సో ఎవరికైనా కావాలనుకుంటే నా నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, నేనైతే మీకు అన్నీ కూడా మాట్లాడిస్తే ఇస్తాను. ఓకేనా? చాలా బాగున్నాయి పోతులు అన్నీ, అన్నీ పోతులే కదనా? ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ పెద్దది పోతుందండి. సో వీటి ధర అయితే మనం అడిగి తెలుసుకుందాం ఇప్పుడు ఎట్లా చెప్తున్నారు ఏం కదా అనేది. భయంకరంగా ఉంది. ఎట్లా చెప్తున్నా ఇది? ఇరవై మూడు వేలు. ఇది వచ్చేసి ఇరవై మూడు వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. చాలా భారీగా ఉంది ఇది పోతు, భయంకరంగా ఉంది. ఎన్ని కేలు వస్తుంది ఒకసారి అడుగుదాం. ఎన్ని కేలు రావచ్చు ఇది?
ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది దాకా అయితే రావచ్చు అంటున్నాను ఫ్రెండ్స్. ఓకే, ఇంకా పక్కన ఏదో ఉన్నా వెళ్ళి తెలుసుకుందాము. ఇక్కడ భయంకరంగా ఇది కూడా పోతుంది. సో ఏమంటే అయినా బాగుండవా? ఎట్లా చెప్తున్నావు? బేరం అయితే ఆడుతున్నారు ఫ్రెండ్స్ ఆయన ఇప్పుడు. ఆయన ఏదో ఒప్పుకోవట్లేదు. సో మనకి అడుగుదాం ఎంత చెప్తున్నారు ఏమనేది. సో అక్కడ బేరం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మనమైతే ఇంకా పక్కకి అయితే వెళ్దాము. ఇక్కడే ఉన్నాయి పక్కన రెండు పిల్లలు, పోతు పిల్లలు. ఇటు ధర అడుగుదాము. ఎట్లా చెప్తున్నా రెండు రెండు ఎట్లా చెప్తున్నావు?
పద్నాలుగు చెప్తున్నా.
పద్నాలుగు. రెండు వచ్చేసి పద్నాలుగు వేలు చెప్తున్నాడు అండి. చిన్న చిన్న పిల్లలే, చాలా బాగున్నాయి. సో ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాము. ఇక్కడ ఉన్నాయండి మూడు పోతు పిల్లలు, చాలా బాగున్నాయి. జత పదహారు వేలకైతే అడుగుతున్నారు వీళ్ళు పక్కన వాళ్ళు. ఆయన ఇవ్వట్లేదు, ఎవరైనా ఉంటే నాకే తెచ్చి అంటున్నాడు. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం. అవైతే పదహారు వేలకి ఇవ్వలేదంట. సో ఇక్కడ మూడు పోతులు అయితే ఉన్నాయి పక్కనే దీని దగ్గర. ఓ ఎట్లా చెప్తున్నావు ఒకటి? ఎట్లా చెప్తున్నావు ఒకటి?
ఒకటి
మూడు మూడు కలిసి చెప్పు, ఎట్లా చెప్తున్నావు?
మూడు ముప్పై
మూడు ముప్పై ఐదు. మూడు వచ్చేసి ముప్పై ఐదు వేలు చెప్తున్నారండి. రకానికి ఒకటి, కలర్ ఒకటి ఉంది. ఇది మూడు రకాల మూడు పోతులు ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఓకేనా, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, తెలుసుకుందాం. ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా ఉన్నాయి చూడొచ్చు. ఇక్కడ పోతులు చాలా ఉన్నాయి. ఇంకా అయితే తెలుసుకుందాం వీటి ధర అయితే అడిగి. ఎట్లా చెప్తున్నా నా జతనా? ఎట్లా చెప్తున్నా నా జతనా? అవునా, ఆయన నిద్రపోతున్నాడు ఫ్రెండ్స్. ఇంకా పక్కన అయితే ఉన్నాయా అడిగి తెలుసుకున్నాం. ఈ పక్కన ఇవి అడుగుదాం. ఎట్లా చెప్తున్నా రెండు?
ఇరవై మూడు వేలు చెప్పినాపా.
ఇరవై మూడు వేలు.
ఇరవై మూడు వేలు.
ఇవి రెండు ఇరవై మూడు వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. ఓకే, ఇది
ఏ పన్నెండు వేలు చెప్పిన.
పన్నెండు వేలు.
పన్నెండు వేలు.
ఇది పన్నెండు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. అది అయితే ఇరవై మూడు వేలు చెప్తున్నారు చూడు. ఇంకా ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం. ఇక్కడ పోతి పిల్లలు అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, అన్నీ మీడియం సైజు, చాలా బాగున్నాయి, చాలా ఉన్నాయి. ఎట్లా చెప్తున్నారు నా జత?
పదమూడు ఎనిమిదితో చెప్తాను అన్న.
పదమూడు ఎనిమిది. పదమూడు వేల పదమూడు వేల ఎనిమిది వందలు అయితే చెప్తున్నారు friends. Thirteen thousand eight hundred, ಹದಿಮೂರು ಸಾವಿರದ ಎಂಟುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. చాలా బాగున్నాయి. తేరా హజార్ ఆరు సౌ రూపాయలు బోల్తే జోడి. మొత్తం ఎన్ని ఇరవై ఉన్నాయా? మొత్తం ఇరవై పిల్లలు ఉన్నాయంట ఫ్రెండ్స్. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం. ఇక్కడ పోతు పిల్లలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, ఒక ఐదు ఆరు అడుగుదాం. ఎట్లా చెప్తున్నావు నా జత అవి?
ఐదు కలిసి పదహైదు వేలు చెప్పు.
ఐదు పదహైదు వేలు బంపర్ ఆఫర్ అండి. ఐదు కలిసి పదహైదు వేలు అయితే చెప్తున్నారు పోతు పిల్లలు అన్నీ కూడా చూడొచ్చు మీరు, చాలా బాగున్నాయి. ఐదు పదహైదు వేలు అంటే చాలా బెస్ట్. పక్కన అయితే ఉన్నాయి, అడుగుదాము. ఎట్లా చెప్తున్నావు అన్న ఈ నల్ల పోతులు?
పదమూడు వేలు చెప్తాను.
నలభై రెండు నలభై రెండు పదమూడు వేలు చెప్తున్నారు. అవి మూడునా?
అవి వచ్చి పదమూడున్నర చెప్పిన. మూడు
మూడు పదమూడున్నర. ఇవి రెండు పదమూడు వేలు, అవి మూడు కలిసి పదమూడున్నర చెప్తున్నారు ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి. ఓకే, పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ మన పిల్లలు పట్టుకున్నాడు. ఎట్లా చెప్పినావు ఇది?
ఇరవై వేలు అంటే కొడతారు. మేకలు అలాగే పిల్లలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. ఎట్లా చెప్పినాప్ప మేక పిల్ల?
ముప్పై చెప్పితే లోపల అడుగుతున్నాడు.
అన్నీ ఎన్ని? రెండు మే
రెండు మేకలు, ఆరు నాలుగు పిల్లలు.
రెండు మేకలు ఆరు పిల్లలు, నాలుగేనా?
నాలుగు పిల్లలు.
రెండు మేకలు నాలుగు పిల్లలు.
అమ్మల పిల్లలు, అమ్మల మేక.
ఆహా, రెండు మేకలు నాలుగు పిల్లలు ఫ్రెండ్స్. ఎంత?
ముప్పై చెప్పిన.
ముప్పై వేలు. రెండు మేకలు నాలుగు పిల్లలు, ఇరవై ఆరు ఇరవై ఏడు అడుగుతాను. ఇరవై ఆరు ఇరవై ఏడు అయితే అడుగుతున్నాను ఫ్రెండ్స్. ఓకే, సో ఇక్కడైతే పోతులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. నా లైవ్ వెయిట్ చెక్ చేసినట్లు చెక్ చేస్తాను నేను. పోతులు చాలా ఉన్నాయి. సో ఆయనవే దగ్గరికి వెళ్ళి కనుక్కుందాము. బేరం అయితే చాలా వరకు జరుగుతూ ఉంది, ఆయనకి అడుగుదాం. ఎట్లా చెప్పినా ఇదినా? కొన్నావా?
ఇరవై ఒకటినా?
ఇరవై ఒకటి ఇరవై ఒకటి అయితే చెప్తున్నానండి.
ఇరవై ఒకటి.
ఈ వారది పోతు పెద్దది, భయంకరంగా ఉంది ఇది, చాలా బాగుంది. ఇది వచ్చేసి పదిహేడున్నర అంట ఫ్రెండ్స్.
ఇది పద్దెనిమిది వేలు.
ఇది పద్దెనిమిది వేలు. ఇవన్నీ ఒక రకానికి అయితే ఒకటి ఒకటి ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే ఇందరూ కూడా నిలబడుకున్నారు బేరానికి, చూడొచ్చు. అన్నీ అమ్మడానికే సిద్ధంగా ఉన్నాడు ఆయన. ఇరవై ఒకటి చెప్తున్నాడు. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, మనం వెళ్ళి కనుక్కుందాం అంతలోపు. చాలా వరకు దీని డిమాండ్ అయితే ఎక్కువ ఉన్నట్టుంది పోతులకి, తెలుసుకుందాం పక్కనకి వెళ్ళి. భయంకరంగా రెండు పోతులు ఉన్నాయండి ఇక్కడ, చాలా బాగున్నాయి. సో వీటి ధర మనం అయితే అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్తున్నావు నా రెండు పోతులు? ఎట్లా చెప్తున్నావు రెండు పోతులు?
ముప్పై మూడు వేలు చెప్పానా?
ముప్పై మూడు వేలు. ముప్పై మూడు వేలు చెప్తున్నారండి. చాలా బాగున్నాయి పోతులు, భయంకరంగా ఉన్నాయి. నడుము పైకి ఉన్నాయి ఫ్రెండ్స్, కడుపు పైకి చాలా బాగున్నాయి. ఓకేనా, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం అందులోపు. ఇక్కడ మేకలతో కట్టు అయితే ఉంది ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. మొత్తం పద్దాకేమో ఉన్నాయి. సో వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్తున్నావు నా జత?
పదహైదున్నర చెప్పిన.
పదహైదున్నర జత వచ్చేసి పదహైదు వేల ఎనిమిది అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. కట్టినాయా పిల్లలు ఉన్నాయా లేవా?
లేవు పిల్లలు.
పిల్లలు జత వచ్చేసి పదహైదు వేలు అయితే చెప్తున్నారు. ఫిఫ్టీన్ థౌజండ్ అండి, ಹದಿನೈದು ಸಾವಿರ. पंद्रह पंद्रह हज़ार पाँच सौ रुपया, पंद्रह हज़ार बोलती है జోడి. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం. ఇక్కడ మూడు పోతులు అయితే ఉన్నాయండి. మూడు పోతులేనా అయ్యా?
ఒకటి పోతే రెండు కొదాలు.
మూడు పోతు రెండు కొదాలు. ఎట్లా చెప్తున్నావు? మూడు మూడు పద్దెనిమిది వేలు.
మూడు పద్దెనిమిది వేలు చెప్పిన.
మూడు పద్దెనిమిది వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి బొంపర్ ఆఫర్. ఒక పోతు రెండు కొదాలు. ఇలా ఇద్దరు. ఓకేనా, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకున్నాం. ఇవి ఎట్లా చెప్తున్నా ఉన్నాయి? మూడు మూడు ముప్పై రెండు వేలు.
ఇవే ముప్పై రెండు వేలు చెప్పిన.
మూడు వచ్చి ముప్పై రెండు వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి. ఓకేనా, ఇంకా మూడు అయితే పక్కన అయితే ఉన్నాయి, తెలుసుకున్నాం వెళ్ళి. ఇక్కడ మేకలదే కట్ట ఉంది ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి కట్ట కట్ట. సో వీటి ధర అయితే ఇప్పుడు మనం అయితే అడిగి తెలుసుకుందాం వీళ్ళకి. ఎన్ని ఉన్నాయి మొత్తం?
ఇరవై ఐదు ఉన్నాయి.
ఇరవై ఐదు. మొత్తం ఇరవై ఐదు ఉన్నాయంట ఫ్రెండ్స్ ఇవి. జత ఎట్లా చెప్తున్నారన్నా?
పదమూడున్నరతో చెప్పాం.
పదమూడున్నర. మొత్తం ఇరవై ఐదు ఉన్నాయంట ఫ్రెండ్స్. జత వచ్చేసి పదమూడున్నర, ಹದಿಮೂರು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ, పదమూడు వేల ఐదు వందలు చెప్తున్నారు. తేరా హజార్ పాంచ్ సౌ రూపాయ బోల్తే జోడి. అన్ని మేకలు ఇవి.
ఓకేనా? ఇంకా పక్కన అయితే ఉన్నాయి, అది అడిగి తెలుసుకొని మనం ఈ వీడియోని అయితే పూర్తి చేద్దాం అంతలోపు. ఓకే, ఈయన కూడా డిమాండ్ పెట్టినారు. ఇక్కడ ఉన్నాయండి అన్ని పోతులు పట్టుకున్నాడు అన్నారు. సో అడుగుదాము. ఎట్లా చెప్తున్నావు నా జతనా?
పదిహేడున్నర చెప్పినానా?
పదిహేడున్నర జత వచ్చేసి పదిహేడున్నర చెప్తున్నారండి. సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನೇಳು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ. ಸತ್ರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ బోల్తే హే చెప్తున్నారు. బాగున్నాయి ఇవి. ఓకేనా? చాలా వరకు ఎన్ని ఉన్నాయి మొత్తం? ఎనిమిదా అవి? తొమ్మిదా ఎనిమిదా? ఎనిమిది ఉన్నాయండి ఫ్రెండ్స్ మొత్తం. ఓకే, ఇంతటితో మన పోతుల సంత కూడా క్లియర్ అయిందండి. ఇంకా ఏమేమి కావాలో మాకు అన్నీ కూడా మీకు అన్నీ కూడా మన ఛానల్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అందరూ అంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ అయితే చేసేయండి వీడియోని. Okay, bye.